హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చేసినానండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కొత్తిమీర విత్ పన్నీర్ అండి. మనం మార్నింగ్ టైమ్స్లో త్వరగా చేసుకోవచ్చు, పిల్లలకు హెల్త్ కూడా మంచిదండి. కొత్తిమీరలో మనకి ఐరన్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. అలాగే మనకి పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది కదండి. లంచ్ బాక్స్ రెసిపీ అండి, త్వరగా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకోవచ్చు, లేదంటే రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అండి. ప్రస్తుతానికైతే నేను ఇది రైస్ కుక్కర్లో వేస్తున్నాను. కొత్తిమీర రైస్ వచ్చేసి మనం ఫస్ట్ బాణాలు పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసేసినానండి. వేసేసుకొని నేను ఈ గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ రైస్కి మనము 200 గ్రామ్స్ వరకు కొత్తిమీర తీసుకోవాలి. ఇలాగ ఫస్ట్ బాగా వాష్ చేసుకోండి. రైనీ సీజన్ కదా, ఎక్కువ ఇసుక ఉంటుంది. ఇది కూడా వచ్చేసి గ్లాస్ వచ్చేసి మనకి హాఫ్ కేజీ రైస్ వరకు వస్తుందండి. హాఫ్ కేజీ రైస్కి మనకి దగ్గర దగ్గర 200 గ్రామ్స్ కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ కొద్దిగా కలిపేసుకొని కొంచెం అలాగే టమాటో వేసుకోవాలి. ఇంత ఒక 2 టమాటోలు తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజు టమాటోలు. అలాగే కొద్దిగా కారానికి మనము మిర్చి వేసుకోవాలి. ఇంకేం కారం అంటే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగా 5 నుంచి 6 వరకు మిర్చి వేసుకున్నాను. అలాగే కొద్దిగా 5 నుంచి 6 వరకు వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి వేసుకొని ఇది బాగా టమాటో మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు కొద్దిగా టమాటో మెత్తబడికి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలా కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుంటే మనకి మంచి కలర్ వస్తుంది. ఇలా మనకి టమాటో మెత్తబడేంత వరకు ఇది కొత్తిమీరనైతే అయితే ఉడకబెట్టేసుకోవాలండి. టమాటో మెత్తబడితే చాలు. ఇది ఉడికిపోయినాక మిక్సీ కొట్టేసుకుందాము. ఇప్పుడైతే మనకి టమాటో బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ కొట్టేసుకుందాము, పేస్ట్ చేసుకోవాలండి. మనం అది మిక్సీ కొట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మనము బాణాలు పెట్టేసుకొని కొద్దిగా హోల్ గరం మసాలా వేసుకోవాలి. మనకి ఘాట్ ఎక్కువగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మనం చేసేది రైస్ కదండి, kothimeera rice with paneer.
మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ అయితే చేస్తున్నానండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లంచ్ బాక్స్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది అసలు. పిల్లలకి మార్నింగ్ టైమ్స్లో ఇది ఒక్కటి చేసి క్యారియర్ కట్టించేసేయచ్చండి లంచ్ బాక్స్లోకి. ఇలాగా హోల్ గరం మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కూడా మనకి ఎక్కువ అవసరం పడదండి, మనకి కొద్దిగా వేసుకుంటే చాలు. నేను ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ యూస్ చేస్తున్నానండి. నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఎర్రగా వేపుకోవాలి మనం బిర్యానీకి వేసుకున్నాక. ఉల్లిపాయ ఎగిపోయిందండి. ఇప్పుడు మనము కొత్తిమీరని ఇలాగ పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఆల్రెడీ ఉడకపెట్టినాము, అయినా కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కొత్తిమీరని వేపేసుకున్నాక పన్నీర్ వేసుకుందాము. ఇది మనకి కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఆల్రెడీ ఉడికించినాము, అయినా కూడా కొద్దిగా స్మెల్ ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ వాసన అయితే పోయిందండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. నేను తీసుకున్న రైస్కి 100 నుంచి 200 గ్రామ్స్ వరకు పన్నీర్ ముక్కలు వేస్తున్నానండి. మన ఇష్టము, పన్నీర్ కొద్దిగా ఎక్కువ తింటారు అంటే పిల్లలు ఇంకా ఎక్కువ వేసియచ్చండి. ఇప్పుడైతే మనకి కొత్తిమీర రైస్లోకి మసాలా అయితే రెడీ అయిపోయిందండి. మీరు ప్రెషర్ కుక్కర్లో చేసుకునేటట్టయితే ఇలాగే పోపు వేసేసుకొని మనము తిరువాత వేసేసుకొని అంత ఉడికిచ్చేసుకొని ఇందులోనే మనం రైస్ వేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చండి. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి బానట్లు పోపు వేసి తిరువాత వేసేసుకొని నేను అందులోకి షిఫ్ట్ చేస్తానండి రైస్ కుక్కర్లోకి. ఇప్పుడైతే అయిపోయిందండి. దీన్ని రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తాను. కావాలంటే పిల్లలకి ఇష్టపడితే కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. త్వరగా అయిపోతుందండి morning times lunch box recipe. ఈ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ముందుగా 2 గ్లాసుల వేస్తున్నానండి. 1:2 రేషియో 1 బాస్మతి రైస్ అయితే 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మనం కొలతలు ఏదైనా తీసుకోవచ్చండి. నేను వచ్చి హాఫ్ కేజీ రైస్ అయితే అయ్యే వరకు చేస్తున్నానండి. వేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాము మసాలా అంతా. ఈ మసాలా వేసుకొని కొద్దిసేపు రైస్ కుక్కర్ని ఆన్ చేస్తామండి. ఆన్ చేసినాక మళ్ళీ మనము రైస్ వేసుకుందాము. రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టేసుకోవాలండి. ఇలాగ మసాలా వేసేసుకొని మనము నీళ్లు తెల్లినాక రైస్ వేసుకుందాము. ఎసరు అయితే తెల్లిపోయిందండి. హాఫ్ అన్ అవర్ వరకు, హాఫ్ అన్ అవర్ మనము నేనైతే రైస్ని నానబెట్టేసినాను. ఇప్పుడైతే ఇందులో వేస్తున్నాను.
మనకి రైస్ కుక్కర్లో కూడా పొడి పొడిగా అవుతుందండి. నేను ఎక్కువ ఇలాగే చేస్తాను రైస్ని. లేదంటే మనం నార్మల్ ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి అయితే మార్నింగ్ టైమ్స్లో త్వరగా చేసుకోవచ్చు అండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తాము. చాలా టేస్ట్ బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. రైస్ అయితే అయిపోయిందండి. టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ ఉంది అసలు. ఇల్లంతా మనకి ఈ స్మెల్ తోటే చుట్టుకొని పోయిందండి అసలు. కొత్తిమీర రైస్ ఫ్లేవర్ కొత్తిమీర కదా, చాలా బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మనం ఇలాగ లంచ్ బాక్స్లలోకి మార్నింగ్ టైమ్స్లో త్వరగా చేసి ఇవ్వచ్చండి. అసలు త్వరగా కూడా అయిపోతుందండి. అసలు మనకి టమాటోస్ ఒకటి మెత్తబడితే అయిపోతుంది. పొడి పొడిగా వచ్చిందండి రైస్ అయితే. 1:2 రేషియో, ఒక బియ్యము 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే మనకి రైస్ పొడి పొడిగా ఉంటుందండి. ఇలాగ లంచ్ బాక్స్లోకి పిల్లలకి పెట్టియచ్చండి మార్నింగ్ టైమ్స్లో. రైస్ అయితే అయిపోయిందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.